ఆనందానికి ఆవేశం ఎక్కువ, వెంటనే బయటపడిపోతుంది. కానీ బాధకు బాధ్యత ఎక్కువ, ఎప్పుడూ లోపలే ఉంటుంది. గుండెలో ఎంత బాధ ఉన్నా నా అనుకున్న వాళ్ళ దగ్గర చూపించొద్దు. ఎందుకంటే నేను ఎన్ని బాధలు పడినా సరే నా వాళ్ళకు చిన్న కష్టం రాకూడదని కోరుకుంటూ ఉంటా.
జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకో, మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు వచ్చేవాళ్ళు నిజం కాదు. మన దగ్గర ఏమీ లేదు అని తెలిసినా మనతోనే ఉంటారు చూడు, వాళ్ళు నిజం. వాళ్ళ ప్రేమ నిజం, వాళ్ళ కోపం నిజం. అలాంటి వాళ్ళని వదులుకోవద్దు.
వందల మంది శత్రువుల కన్నా ఒక్క నమ్మకద్రోహి చాలా ప్రమాదకారి. నీ మంచి కోరుకునే వాళ్ళను దూరం చేసుకోకు. నీ చెడు కోరుకునే వాళ్ళను నీ దగ్గర రానీయకు. స్వార్థంతో నిన్ను పొగిడే వాళ్ళను ఎప్పటికీ నమ్మకు.
నీతిగా బ్రతికేవాడు చెప్పుడు మాటలు వినడు. నిజాయితీగా ఉండేవాడు ఎవ్వరి చెప్పు చేతల్లో ఉండడు.
అప్పు ఇచ్చి విరోధి కావడం కంటే అడగ్గానే లేవు, ఉంటే ఇచ్చేవాణ్ణి అని చెప్పేవాళ్ళే సుఖంగా ఉన్నారు ఈ రోజుల్లో.
మనిషి గర్వపడాల్సింది ఏదో సాధించినప్పుడు కాదు, తను నిజాయితీగా బ్రతికినప్పుడు.
జననానికి మరణానికి ఒక టైం ఉన్నట్టే మన జీవితంలో జరిగే ప్రతి పనికి ఒక టైం రాసిపెట్టి ఉంటుంది. అది రానిదే ఎంత ఆరాటపడినా ప్రయోజనం ఉండదు. ఒక మంచి పుస్తకం 100 మంది మిత్రులతో సమానం. కానీ ఒక మంచి మిత్రుడు ఒక గ్రంథాలయంతో సమానం. డబ్బుతో కొనలేనివి ప్రాణం, జ్ఞానం, సమయం, కంటినిండా నిద్ర, స్వచ్ఛమైన ప్రేమ, నమ్మకం, ఆత్మీయత, ఆత్మసంతృప్తి, బంధాలతో ముడిపడిన బంధం. నవ్వాలి, హాయిగా నవ్వుతూ ఉండాలి. కానీ జీవితాన్ని నవ్వుల పాలు చేసుకోవద్దు. ఏడవాలి గుండె బరువెక్కినప్పుడు, కానీ దుఃఖం పాలు చేసుకోకూడదు. ప్రేమించాలి, ఆ ప్రేమ దక్కనప్పుడు. ప్రేమ పేరుతో జీవితాన్ని వీధి పాలు చేసుకోవద్దు. కష్టపడాలి, సంపాదించాలి, సాధించాలి. కానీ ఆ పేరుతో చిన్న చిన్న సంతోషాలకి దూరమై అయిన వారిని మనసును విషపాలు చేసుకోకూడదు. అందరితో మంచిగా, నిజాయితీతో, ప్రేమతో ఉండాలి. కానీ మితిమీరిన మంచితనం, మొహమాటంతో కోరి జీవితాన్ని కష్టాలు పాలు చేసుకోకూడదు. మన వల్ల ఇబ్బంది పడేవారికి, మన నుండి దూరం కోరుకునే వారిని ఇబ్బంది పెట్టకుండా మనమే దూరంగా ఉండటం మంచిది.